శ్రీ వాసవి విద్యానిధి ఆర్యవైశ్య బాయ్స్ హాస్టల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ongole శర్మ కాలేజ్ వద్ద ఉన్న ఆర్యవైశ్య బాలుర వసతి గృహం నందు నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వాసవి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన కమిటీ సభ్యులకు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు కనమర్లపూడి హరిప్రసాదరావు మాట్లాడుతూ ఆర్యవైశ్య బాలుల వసతి గృహానికి మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలిపారు. ఆర్థిక స్తోమత కారణంతో విద్యకు దూరం అవుతున్న ఆర్యవైశ్యులకు సంబంధించి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులుగా కనమర్లపూడి హరిప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా పల్లపోతు దుర్గాప్రసాద్, కోశాధికారిగా నూనె రామాంజనేయులు తదితరులు ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఇది పట్టుకున్నాం కూడా అవకాశం.
సురేష్ గారు సైడ్ ఉండు,
అన్నా
పక్కరా. krishna, krishna సైడ్ ఉండు, krishna సైడ్ ఉండు, సైడ్.
పంపించేది లేదన్న, ఎట్లా మీకు లంచ్ టైం కాబట్టి ఇక్కడే లంచ్ చేసేది రెడీ చేసి.
సంజయ్ గుప్తా గారు సైడ్ రండి, సైడ్ రండి. శ్రీనివాసరావు గారు, సంజయ్ గుప్తా గారు పక్క రండి.
బాగా జరిగిందని అందరూ.
ఫోటోలు తీస్తున్నాము.
జోహార్ పొట్టి శ్రీరాములు బాబు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు వారు గారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
జై వాసవి.
రంగాలను అరగంటలో బిగించండి, ఆఫీస్ అందరికీ సమన్వయం చేశారు. వెంకటన్న వైస్ ప్రెసిడెంట్ మెంబర్, కోటేశ్వరరావు Sulaiman Srinivasarao secretary, members.
అంటే వీళ్ళు వెనక్కి వస్తారు, కార్యవర్గ సభ్యులు వెనక్కి.
పెట్టాలి పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, అక్కడికి నాకు కొంచెం అమ్మవారి దగ్గర తీసు.
ఎట్టా ఏం చేస్తారు?
అయ్యా దండ తీసుకురా.
ఒక ఫోటో
ఎవరి పాటికి వాళ్ళు వస్తారు. టోపీ సేవలు అన్నీ ఉన్నాయి కింద.
యూ షేప్ లో ఉన్నాను.
అటు పట్టుకోండి అమ్మా కమిటీ నెంబర్లు త్వరగా.
కొంచెం
నా సైడ్ ఇచ్చేయండి అన్న.
కొంచెం
హరన్న ఓకే అండి. హరి నాని ఎవరో చూడండి. ఏమండి ఏమండి? ఓకే అండి.
వన్ బై వన్ ఎవరైనా
పెద్ద చెప్పు చెప్పు.
వయసు అంతా మారింది.
ఓకే
వాసు ఫోటో తీస్తా ఉంటా. వాసు ఒక్క నిమిషం ఫోటో తీస్తా.
రా కనకే బ్యాచ్ కూడా అంటావరా.
వద్దు పర్ల పర్ల మీరు కానీ
రండి అమ్మ. కనకయ్య లైన్ లాక్కు, వెనక లాక్కు, వెనక లాక్కు, వెనక లాక్కు భయ్యా. అయ్యిందిరా, నేను ఇస్తాలే, రా రా. ఓకే ఏమో ఎవరు వాళ్ళు. ఓకే.
నా పేరు నూనె రామారావు. నేను మీ ముగ్గురం కూడాను బిల్డింగ్ కట్టడం మొదలు పెట్టిన దగ్గర నుంచి.
జనరల్ బాడీ మెంబర్ అవ్వాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే చందా అంటే పెద్దదే అవసరం లేదు, చిన్నది కూడా 10 మంది కలిస్తే మంచిగా అవుతుంది.
అన్నదానానికి ఇప్పుడు 25,000 అనౌన్స్ చేశారు. పోటీ బాగుందన్న. మా శివగంగా ట్రస్ట్ కూడా అడగకుండానే మొన్న మాకు 2 లక్షలు ఉన్నాం. పల్లవతుల
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నేను వయసులో చిన్నవాడిని.
జై వాసవి. ఈ రోజున ఒంగోలులోని శర్మ కాలేజీ గ్రౌండ్ పక్కన గల వాసవి విద్యానిధి ఆర్యవైశ్య బాయ్స్ హాస్టల్కి నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా కనమల్లపూడి హరిప్రసాద్ నేను, జనరల్ సెక్రటరీగా పల్లబోతు నాని గారు, ట్రెజరర్గా రామాంజనేయులు గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కొత్త నూతన టీంని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఏదైతే ఈ హాస్టల్ నిర్మించి పేద ఆర్యవైశ్యులకి విద్యకి తోడ్పడడానికి నిర్మించారో ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఇక్కడ మంచి మంచి విద్యార్థుల్ని తయారు చేసి వారి భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా ఈ హాస్టల్లో కార్యక్రమాలని నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఒక్క హాస్టల్ కార్యక్రమాలే కాకుండా దీని ద్వారా సర్వీస్ యాక్టివిటీస్, స్కాలర్షిప్స్ ఇవి కూడా ఇస్తామని తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ బాయ్స్ హాస్టల్లో రూమ్ ఉంటుంది, 3 పూట్ల ఫుడ్ ఉంటుంది, మంచి చక్కని వాతావరణంలో ఇక్కడ ఉంటుంది. అందువలన మన వైశ్య పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సౌకర్యాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు శ్రీ వాసవి విద్యానిధి తరపున జరిగిన సమావేశంలో కనమర్లపూడి హరిప్రసాదరావు గారు అధ్యక్షులుగా ఎన్నికపడ్డారండి. అతను పల్లపోతి దుర్గాప్రసాద్ నాని గారు కూడా ఎన్నుకోబడ్డారండి. ఈ ముఖ్య ఉద్దేశం పేద ఆర్యవైశ్య విద్యార్థులకు వసతి, భోజన సదుపాయాలకు ఏర్పాటు చేసిన సంస్థ ఇదండి. దీంట్లో వ్యాపార ఆపేక్ష ఏం లేదు, పూర్తిగా స్వచ్ఛంద సేవే. ఈ కొత్త కమిటీ ఎన్నిక కాబట్టిన తర్వాత భవిష్యత్తులో ఈ వాసవి విద్యానిధి ఇంకా అంచెలంచెలుగా ఎదిగి అనేక మంది పేద ఆర్యవైశ్య విద్యార్థులకి వసతికి, చదువుకి ఏర్పాటు చేసి అభివృద్ధి చెందుతుందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నానండి.
దాన్ని సాధించే విధానం కానీ, దానికోసం అతను వెచ్చించే సమయం కానీ మేము ఇది కాదు 25 ఏళ్ళ నుంచి చూస్తున్నాం. సో తన ఆధ్వర్యంలో ఈసారి మంచి పనులు జరిగి ఈ వాసవి నిధి ఇంకా మంచి హైట్స్కి వెళ్ళి మన వయసులకి చాలా మంచి జరగాలని కోరుకుంటూ, పర్టికులర్గా పిల్లలు, మేము ఆడిటర్ ఆఫీస్లో నా దగ్గర పనిచేసేటప్పుడు ఇప్పుడు కూడా రెడ్డిస్ హాస్టల్లో పిల్లలు నా దగ్గర పనిచేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి ఫస్ట్ కాలేజీలో చేరటంతోనే ఎక్కడ చేరాలి అనుకుంటే ఫస్ట్ రెడ్డిస్ హాస్టల్కి వెళ్ళిపోదాం అనే ఫీలింగ్ ఉంటుంది. అదే ఫీలింగ్ మన వైఎస్ఆర్ పిల్లలందరికీ వచ్చి ఇక్కడ చదువుకొని వాళ్ళు ఎన్నో ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఈ సంస్థని వాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ సంస్థ మనకి తోడ్పడింది, మనం అభివృద్ధి చెందాము అని వాళ్ళు ఎంతో భావిస్తే ఇక్కడున్న పెద్దలుగా మీ అందరికీ మనకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇలాంటి మంచి కార్యక్రమంలో ఒక సభ్యునిగా నన్ను చేర్చుకున్నందుకు హరికి మళ్ళా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాను.